Hello everyone, welcome to Lasya tailoring. So ఈరోజు వచ్చేసి బెలూన్ ఫ్రాక్ కటింగ్ చూపిస్తాను. సో ఇలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ అలాగే నేను కాటన్ లైనింగ్ తీసుకున్నాను బాడీ కోసం. సో రెండు కూడా హాఫ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను. అలాగే ఇక్కడ కింద ఫ్రాక్ కోసం అలాగే సాటిన్ మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి 2 2 మీటర్స్ తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఈ సాటిన్ 2 మీటర్స్ ఇలాగా ఫోల్డ్ పెట్టేసుకొని మన సైడ్ 4 లేయర్స్ వచ్చేట్టు ఇలాగా అంచు ఉంటుంది కదండి, అది మన సైడ్ ఉండేట్టు ఇలాగ ఫోల్డ్ చేసుకొని పెట్టేసుకోండి. ఇక్కడ ఏంటంటే నేను టోటల్గా 13 ఇంచెస్ అయితే పొడవు తీసుకుంటున్నాను. ఇక్కడ 13 ఇంచెస్ ఈ సాటిన్ తీసుకుంటే దీనికి 4 ఇంచెస్ ఎక్కువ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి 13 ఇంచెస్ ప్లస్ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఫోల్డింగ్స్కి వెళ్ళిపోతుంది కదా 1 ఇంచ్, దానికోసం టోటల్గా 14 ఇంచెస్ నేను పొడవు అనేది తీసుకున్నాను. ఇలాగ 2 లేయర్స్ వస్తాయండి. సో తర్వాత ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను 17 ఇంచెస్ పొడవు తీసుకుంటున్నాను. ఈ 17 ఇంచెస్కి 1 ఇంచ్ ఫోల్డింగ్ పోను, టోటల్గా 18 ఇంచెస్కి అయితే నేను మార్జిన్ పెట్టేసుకుంటున్నాను. ఇట్లా ఎక్స్ట్రాస్ ఏవైనా ఉంటే వాటిని కట్ చేసేసుకోండి, ఓకేనా. సో ఇక్కడ సాటిన్ ఎలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకున్నామో యాజ్ it is మన సైడ్ 4 లేయర్స్ వచ్చేట్టు ఇలాగ ఫోల్డింగ్ చేసుకొని పెట్టేసుకోండి. మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా నేను ఇక్కడ చెప్పాను కదా 18 ఇంచెస్కి మార్జిన్ పెట్టుకోవాలి అని. సో అలాగా 18 ఇంచెస్కి మార్జిన్ పెట్టేసుకొని కటింగ్ అనేది చేసేయండి, ఓకేనా. సో ఇలాగా ఎక్స్ట్రా ఎందుకు అంటే మీకు స్టిచ్చింగ్లో చేసేప్పుడు అది బెలూన్ ఫ్రాక్కి ఇలా ఎక్స్ట్రా తీసుకుంటేనే బెలూన్ ఫ్రాక్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇలా ఎక్స్ట్రా క్లాత్నంతా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలాగా 2 లేయర్స్ వస్తుంది దీనికి కూడా. తర్వాత వచ్చేసి ఇక్కడ లైనింగ్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కాటన్ లైనింగ్ కదా, దీన్ని పిండేసి ఆరబెట్టుకున్న తర్వాతనే యూస్ చేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఇలాగా ఇంకోసారి ఫోల్డింగ్ అనేది పెట్టేయండి. సో ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మన సైడ్ వచ్చేసి 2 లేయర్స్ ప్యాక్ వస్తుంది. తర్వాత ఆపోజిట్లో 4 లేయర్స్ ఓపెన్స్ అనేవి ఉంటాయండి ఇలాగా. సో ఇక్కడ ఎక్స్ట్రాస్ ఏవైనా ఉంటే పైన మీరు కట్ చేసేసుకోండి ముందే. ఇలాగ కరెక్ట్గా మార్జిన్ చేసేసుకొని మనకి ఎక్స్ట్రాస్ ఎక్కడ వరకు ఉన్నాయో అది కింద లేయర్ చూసుకొని మీరు మార్జిన్ చేసుకోండి. ఇది కంప్లీట్ అయిన తర్వాత మీరు ఇలాగా నీట్గా చూసుకొని కట్ చేసేసుకున్న తర్వాత పొడవు అనేది చూసుకుందాము మనం. ఇక్కడ పొడవు వచ్చేసి నేను 9.5 తీసుకుంటున్నానండి. ఈ మెజర్ వచ్చేసి 9.5కి మీరు మార్జిన్ పెట్టేసుకొని అక్కడ వరకు ఇలాగ స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేయండి. తర్వాత వెడల్పు వచ్చేసి నేను 22 ఇంచెస్ తీసుకుంటున్నాను. మనకి 22 ఇంచెస్ని 4 భాగాలు వేసుకుంటే మనకి ఎంతవరకు వస్తే అంతవరకు మీరు మార్జిన్ అనేది చేసేసుకోండి, ఓకేనా. తర్వాత నేను కిందికి వచ్చేసి 21 తీసుకుంటున్నాను. కింద ఒక 1 ఇంచు తక్కువ తీసుకుంటున్నాను పైన దానికంటేను. సో అది కూడా మీరు 21 ఇంచ్ని కూడా ఇలాగా 4 లేయర్స్గా వేసేసుకొని టేప్ని ఎంత వస్తే మీకు అంతవరకు మార్జిన్ అనేది చేసేసుకోండి. సో ఇలాగా డ్రా చేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. 1 తీసుకోవచ్చు, 1.5 తీసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. పైన మాత్రం నేను 2 ఇంచెస్కి మార్జిన్ చేసుకుంటున్నాను. సో ఇవి రెండింటిని కూడా ఇలాగ డ్రా చేసేయండి, ఓకేనా. మీరు 1.5 తీసుకున్న కింద ఏం ప్రాబ్లం ఏముండదు. తర్వాత ఇక్కడ నెక్ వచ్చేసి నేను 4 ఇంచెస్కి నేను ఒక లైన్ పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి 1.5కి మార్జిన్ పెట్టుకున్నాను. ఈ 1.5ని ఇలాగా అక్కడి నుండి టేప్ని ఇలాగా క్రాస్గా పెట్టేసుకొని 4 ఇంచెస్కి ఇలాగా డాట్ పెట్టేసుకోండి. మీరు ఇలా స్ట్రేట్ తీసుకోవాలంటే ఒక హాఫ్ ఇంచ్ తక్కువ వస్తుందండి, 3.5 వస్తుంది. సో ఇలాగా బాక్స్ షేప్ వేసేసుకొని అందులో నెక్ అనేది డ్రా చేసేసుకోండి. ఇక్కడ నెక్ వచ్చేసి నేను 1 ఇంచ్కి ఇలాగా చూసుకొని మార్జిన్ పెట్టేసుకొని స్టార్ నెక్ అయితే ఇక్కడ డ్రా చేసుకుంటున్నాను. సో ఇలాగా క్రాస్గా లైన్ మార్జిన్ చేశారంటే మనం దీనిలాగే కట్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసం నేను 4.5 తీసుకుంటున్నాను. ఇక్కడ 4.5కి మీరు ఇలాగా లైన్ మార్జిన్ పెట్టేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, అక్కడ వరకు మార్జిన్ పెట్టేసుకొని ఇలాగా ఈ మూల దగ్గర హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టుకొని మీరు రౌండ్ షేప్ అనేది తీయండి. ఇక్కడ 1.5 1.5 తీసుకుంటున్నాను నేను. ఇలా రౌండ్ షేప్ కోసం ఇలాగా కరెక్ట్గా మార్జిన్ పెట్టేసుకొని రౌండ్ షేప్ అనేది తీయండి. ఇక్కడ ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం అన్నమాట. సో తర్వాత ఇది బ్యాక్ సైడ్ మనం నెక్ తీసుకోలేదు కదా, ఇక్కడ 1.5కి మనం ఫోల్డింగ్ చేసుకొని ఇలాగా మార్జిన్ చేసుకుంటే ఈక్వల్గా వస్తాయన్నమాట నెక్స్. సో ఇలాగా నేను 5 ఇంచెస్కి నెక్ అనేది తీసుకుంటున్నాను. ఇలా 5 ఇంచెస్కి మార్జిన్ పెట్టేసుకొని ఇందులో రౌండ్ తీసుకుంటే నెక్ రౌండ్ షేప్ అనేది కరెక్ట్గా రాదు కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఎక్స్ట్రా తీసుకొని ఇలాగా క్రాస్గా డ్రా చేసేసుకొని ఇందులో రౌండ్ షేప్ అనేది తీస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్కి మీరు మార్జిన్ పెట్టేసుకొని ఇందులో ఇలా రౌండ్ తీస్తే షేప్ అనేది నీట్గా వస్తుంది, ఓకేనా. సో ఇది కంప్లీట్ కదా, ఇంకా కట్ చేసేసుకుందాము. ఇలాగా కరెక్ట్గా మార్జిన్ మీరు ఎంతవరకు పెట్టుకున్నారో అంతవరకు కటింగ్ అనేది చేసేయండి. ఇలాగా చూపిస్తున్న విధంగా నీట్గా ఎక్కడా కూడా అటు ఇటు పోకుండా కట్ చేసేసుకోండి. తర్వాత ఇక్కడ నెక్ వచ్చేసరికి ఓన్లీ పైన లేయర్ మాత్రమే మీరు పైన దానికి కట్ చేసేసుకోండి. ఇలాగా చూపిస్తున్న విధంగా బ్యాక్ సైడ్ది ఇది పైన తీసేసిన తర్వాత మీరు బ్యాక్ది బ్యాక్కి మీరు రౌండ్ షేప్ అనేది తీయొచ్చు ఇలాగా.
మీరు పేపర్ మార్కింగ్ చేసుకుంటేనే నీట్గా మీకు కటింగ్ అనేది వస్తుంది. ప్రతిదీ కూడా పేపర్ పైన ప్రాక్టీస్ చేయండి. సో ఇక్కడ కంప్లీట్ అయింది కదా. ఇక్కడ కిందికి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో ఇలాగ మార్జిన్ పెట్టేసుకొని నేను కట్ అనేది చేసేస్తున్నాను. సో మీరు కూడా ఇలాగ కట్ చేసుకోండి, నీట్గా వస్తుంది పైన. తర్వాత ఇక్కడ మనం సాటిన్ ఎక్స్ట్రా అయింది కదా, దాన్ని ఇక్కడ బాడీకి తీసుకుంటున్నాను నేను. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకొని 2 లేయర్స్ కూడా బాడీ అనేది ఇలాగా పైన వేసేసి దీనికి కొంచెం ఎక్స్ట్రా అనేది ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ లెంత్లో ఎక్స్ట్రా అనేది కట్ చేసేసుకోండి. కుట్టేప్పుడు మనము ఈ ఎక్స్ట్రాస్ అన్నీ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో నెక్ ఏం తీయట్లేదు నేను, డైరెక్ట్గా ఈ హ్యాండ్ సైడ్ అలాగే పొడవు సైడ్స్ అనేవి మాత్రమే కట్ చేసేసుకున్నాను. ఇది వచ్చేసి కింద 2 లేయర్స్ ఉంది సాటిన్, అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ యాస్టీజ్ అంతే కట్ చేసేయాలండి. ఎక్స్ట్రాస్ ఎక్కువ కొంచెం పెట్టేసుకొని డైరెక్ట్గా కటింగ్ అనేది చేసేయండి, ఓకేనా. ఇది కూడా 2 లేయర్స్ ఉంది. ఇలాగా ఏ పార్ట్ వేసినా పర్లేదు, మనకి కంపల్సరీ ఒకటే పార్ట్ వేయాలని ఏం లేదు. ఫ్రంట్ అన్నా బ్యాక్ అన్నా ఏదైనా వేసుకొని మీరు ఇలా ఎక్స్ట్రాస్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. నెక్ అయితే తీయట్లేదు నేను, ఇలాగా కట్ చేసేసుకోండి. ఇంకా ఇది కంప్లీట్. ఇంకా ఇప్పుడు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలి అనేది చూద్దాము. ఇక్కడ 2 లేయర్స్ ఉందండి మెయిన్ ఫ్యాబ్రిక్, అలాగే ఇలా సాటిన్ వేసి పైన ఇలాగా కాటన్ లైనింగ్ అనేది వస్తుంది. మనం స్టిచ్ చేసేప్పుడు క్లియర్గా చూపిస్తాను. సో ఇది కంప్లీట్ కదా. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా మిగిలింది కదా మనకు మెయిన్ ఫ్యాబ్రిక్, అందులో నేను బెలూన్ హ్యాండ్స్ అయితే చూపిస్తాను. సో దానికోసం ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకొని మనకి ఎంత క్లాత్ మిగిలితే అందులో మీరు హ్యాండ్స్ అనేవి తీసుకోండి. నాకు ఇక్కడ పొడవు వచ్చేసి 6 ఇంచెస్ ఉంది కదా, సో 6 ఇంచెస్కి కరెక్ట్గా ఒక 1 ఇంచు ఎక్కువ తీసుకొని నేను మార్జిన్ అనేది చేసేసుకుంటున్నాను అనమాట 7 ఇంచెస్కి. ఎందుకంటే మనకి balloon hands compulsory 1 inch extra అనేది తీసుకోవాలి, కరెక్ట్గా తీసుకోవద్దు, మనకి ఇలాగా లేచినట్టు రావన్నమాట కరెక్ట్గా తీసుకోకపోతే. ఇక్కడ 2.5కి నేను మార్జిన్ పెట్టేసుకొని కరెక్ట్గా 2.5కి నేను మార్జిన్ ఇలాగా చేసేసుకొని ఇందులో రౌండ్ షేప్ అనేది ఇలాగా తీస్తాను హ్యాండ్ కోసం. సో మన సైడ్ ప్యాక్ ఉండాలండి, 4 లేయర్స్ కూడా, కింద 2 లేయర్స్ మాత్రం ఓపెన్ ఉండాలి, సైడ్స్ కూడా ఓపెన్ ఉండాలి, ఓకేనా. ఇలాగా మనకి ఎంతవరకు ఉంటే అంతవరకు ఇలాగ మార్జిన్ చేసుకుంటే కరెక్ట్గా రాదండి. అయితే ఇక్కడ చూసుకునేప్పుడు కంపల్సరీ మనం ఆమ్ రౌండ్ అనేది చూసుకుంటేనే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ మనం షోల్డర్ లెంత్ జాయింట్ చేస్తాం కదా, అది ఫోల్డ్ చేసేసుకొని మనం ఇలాగ పట్టుకోవాలి. ఇలా కొలత చూసుకుంటే మనకి ఇక్కడ ఎంతవరకు వచ్చిందో అక్కడ వరకు మార్జిన్ పెట్టేసుకొని తర్వాత ఒక 2 ఇంచెస్ మనం ఎక్స్ట్రా ఖర్చు కోసం వదిలేసాం కదా, ఆ 2 ఇంచెస్కి మనం ఇక్కడ కలపాలన్నమాట లోత్ అనేది. ఇలా లోతు తీసుకున్న తర్వాతనే మనము కటింగ్ అనేది చేసేయాలి. ఓకేనా? సో ఇలాగ చూపిస్తున్న విధంగా మీరు ప్రాక్టీస్ అనేది చేయండి, హ్యాండ్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇటు స్ట్రైట్గా కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మూల కట్ చేయండి మీరు. తర్వాత ఈ హ్యాండ్ని ఓపెన్ చేయండి. ఇక్కడ క్లోజ్ ఉంది కదా, జాయింట్ ఉంది డైరెక్ట్గా, మీరు దీన్ని ఓపెన్ చేసేసుకోండి. ఓకేనా? సో ఈ హ్యాండ్ పొడవు వచ్చేసి నేను ఇక్కడ టోటల్గా 22 ఇంచెస్ అయితే ఉంది ఒక్క హ్యాండ్కి. ఇలాగా 2 హ్యాండ్స్కి కలిపి 44 ఇంచెస్ అలా ఉంటుంది. ఓకేనా? సో ఇలాగా మెజర్ మీకు ఒకవేళ కావాలి అంటే ఇంకా దీనికన్నా ఎక్కువ కూడా తీసుకోవచ్చు, మనకి ఎక్కువ కుచ్చులు కావాలనుకుంటే. నాకైతే క్లాత్ ఇంతే ఉంది కాబట్టి ఇంతే తీసుకుంటున్నాను. సో నేను కింద ఒక 1 ఇంచు పట్టి అనేది వేస్తున్నాను ఇక్కడ, దానికి మాత్రం సాటిన్ యూస్ చేస్తున్నాను నేను. ఇలాగా మనకి హ్యాండ్ చుట్టుకొలత వచ్చేసి 6.5 వచ్చింది కదా, ఆ 6.5ని కరెక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని పెట్టుకొని ఎక్స్ట్రా ఒక 2 ఇంచెస్ నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. సో 8.5కి నేను ఇలాగ మార్జిన్ చేసేసుకుంటున్నాను అనమాట. సో 8.5కి ఇలా మార్జిన్ పెట్టేసుకొని కట్ చేసేసుకోండి. ఈ పొడవు వచ్చేసి 1.5 తీసుకుంటున్నాను, ఎందుకు అంటే పైన కింద కూడా మనకు ఫోల్డింగ్స్ అనేవి వస్తాయి కదా, దానికోసం నేను 1.5కి మార్జిన్ పెట్టేసుకొని కట్ చేసేసుకుంటున్నాను. అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ ఇదే మెజర్లో మీరు కటింగ్ అనేది చేసేయండి. ఓకేనా? సో ఇలాగ వచ్చింది కదా. సో మెయిన్ ఫ్యాబ్రిక్ మిగిలింది కదా కొద్దిగా, దాన్ని కూడా ఇలాగ డబుల్ ఫోల్డింగ్ చేసేసి యాజ్ టీజ్ తీసేయండి. ఓకేనా? సో ఇలాగ హ్యాండ్స్ కూడా కంప్లీట్. ఇంకా ఇదండి బెలూన్ ఫ్రాక్ కటింగ్. సో ఇలాగా నీట్గా కట్ చేసేసుకొని పెట్టేసుకున్నారంటే కంప్లీట్. ఇంకా thanks for watching అండి.